సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము డిసెంబర్ ఐదు. నీవు ఈ సమయమందు ఏమీయూ మాట్లాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పమనెను. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. ఎస్తేరు యొక్క పెద్ద తండ్రి కుమారుడైన మొర్దెకై హామానునకు వంగి నమస్కరించినందున అతడు మొర్దెకైనే గాక యూదులనందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనము. హామాను కూడా ఒక విధముగా సాతాను వలె తనకు మ్రొక్కుటకు నిరాకరించిన విశ్వాసులను కోపముతో హింసించసాగెను. దుష్టుడైన హామాను యూదా జనాంగమంతటిని సంహరించగోరెను. అతని ఉపాయము విజయవంతమైన యెడల యూదులందరూ ఒక్క దినముననే చంపబడి ఉండెడివారు. అయితే ఆయన ప్రజలైన యూదులు రక్షించబడినట్లు ఆ సమయంలో దేవుడు ఎస్తేరును లేపెను. ఆమె అంత ఉన్నత స్థితికి ఎందుకు తీసుకుని రాబడినో ఆమె ఎరుగదు. కానీ శత్రువు పన్నాగము తెలుపబడినప్పుడు ఆమె పెద్ద తండ్రి కుమారుడు పైన పేర్కొనబడిన మాటలను ఆమెతో చెప్పెను. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. అంత్య దినముల యందు క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తకు మ్రొక్కని విశ్వాసులు మొర్దెకైకి సాదృశ్యముగానున్నారు. ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారు హతము చేయబడుదురని ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము పదిహేను నందు చదువుచున్నాము. ప్రకటన పన్నెండు ఐదులో చెప్పబడిన మగ శిశువు ఆ ప్రతిమకు సూచనగా ఉన్నాడు. వెయ్యేండ్ల పాలనలో ఇనుప దండముతో ఏలనయ్యున్న జయించువారు వీరు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయము ఒకటో వచనంలో చెప్పబడిన సూర్యచంద్ర నక్షత్రములను ధరించిన స్త్రీ సంఘమునకు సాదృశ్యంగానున్నది. యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక పేర్లలో ఒకటి నీతి సూర్యుడు. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండవ వచనము. చంద్రుడు తనకు తానే ప్రకాశించక సూర్యకిరణములు తన మీద పడుట ద్వారా వెలిగించును. స్త్రీ పాదముల కింద ఉన్న చంద్రుడు దేవుని యొద్ద నుండి వర్తమానము పొంది సంఘమునకు అందించు ప్రవక్తలను గురించి మాట్లాడుచున్నాడు. పన్నెండు నక్షత్రములు పన్నెండు మంది అపోస్తులకు సాదృశ్యముగానున్నవి. శత్రువు మగబిడ్డను మృంగివేయుటకు సిద్ధముగానున్నాడు. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనము. ఇట్లు ఎందరైతే జయశాలురుగా ఉండగోరుచున్నారో వారందరూ శ్రమలు మరియు హింసలు పొందవలెను. కానీ అంతమందు వారు బహుమానము పొంది క్రీస్తుతో ఏలెదరు. భూమిపైనున్న విశ్వాసులకు గొప్ప హింసలు కలగబోచున్నవి. అటు దినములు బహు సమీపంగా ఉన్నవి.
కమ్యూనిస్టు దేశములలోను రోమన్ క్యాథలిక్ దేశములలోను శత్రువు విశ్వాసులకు బహు హింసలను నష్టములను కలిగించుచున్నాడు. యూదులెంతో గొప్ప అపాయంలో ఉన్నట్లు ఎస్తేరుకు తెలియకుండెను. అదే విధముగా క్రైస్తవులు కూడా అనేక అపాయములలో ఉన్నట్లు మనమును ఎరుగము. ఇవన్నీ రహస్యముగా జరుగుటను బట్టి విశ్వాసులందరి మీదకి వచ్చు అపాయమును మనమెరుగము. ఎస్తేరు యూదులకు కలగబోవు అపాయములను గుర్తించి విజ్ఞాపన చేయనట్లు ఆమె పురికొల్పబడెను. ఒక వ్యక్తి యొక్క విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప విడుదలనిచ్చెను. మనము కూడా కొద్దిమందిమైనను మన ప్రార్థన ద్వారా అనేక విశ్వాసులకు శ్రమల నుండి హింసల నుండి తప్పించగలము.